తారక రామారావు గారి అభిమానిగా మేము తెలియని వయసులో ఆయన అభిమానిగా అవటం జరిగింది. అలా అయిన తర్వాత మాకు ఊహ తెలిసిన తర్వాత ఇంతటి మహానుభావుడికి అవటం అనేది మా అదృష్టం కింద, అలాగే పూర్వజన్మ సుకృతం కింద భావించటం అనేది జరిగింది. ఎందుకంటే ఆయన హైందవ సాంప్రదాయాలకి ప్రతీకలుగా అని మన కర్మభూమికి ఏమైతే రామాయణ భారత భాగవతాలు ఏమైతే మన కర్మభూమికి గొప్పగా ప్రాణ ప్రతిష్టగా మనం ఇప్పటికీ ఎప్పటికీ భావిస్తుంటామో, అలాంటి దాంట్లో రామాయణ భారత భాగవతాల్లోని పౌరాణిక పాత్రలకు అన్నిటికీ ప్రాణ ప్రతిష్ఠ చేసి వెండి తీరం మీద సజీవ రూపకల్పన చేయటమే కాక అవి మన హృదయ ఫలకాల మీద ఎప్పటికీ మర్చిపోలేని విధంగా సజీవ రూపకల్పన చేసి సజీవంగా మన హృదయాల్లో మెలుగుతున్నారు. అంతటి మహానుభావుడికి అభిమానులుగా ఉండటం అనేది గర్వంగాను ఎంతో ఉప్పొంగే విధంగా ఉత్తేజంగా మేము ఉండిపోవటానికి మాకు కారణభూతులయ్యారు ఆయన.